మిత్రులారా, మీ అందరికీ శుభాభినందనలు. న్యాయంతో స్నేహం చేయండి, ధర్మం కోసం పోరాడండి అనే కార్యక్రమంలో నా యొక్క ప్రియమిత్రుడైనటువంటి nateshwar గారిని మంచిర్యాలలో నేను కలవడం జరిగింది. ఈరోజు ఈయనతో కలిసి మా యొక్క ప్రోగ్రాం కోసం డిస్కస్ చేసిన తర్వాత ఆయన యొక్క ఎంత గొప్ప ఆశావాదాన్ని, ఆయన ఎంత మహోన్నత వ్యక్తి అని మీ అందరికీ తెలియజేయడం కోసం నేను వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. మన nateshwar kotte, ఈయన మంచిర్యాలలో ఒక ప్రముఖ సీనియర్ న్యాయవాది. మీకు ఎటువంటి న్యాయ సమస్యలు వచ్చినా న్యాయవాదే కదా, న్యాయం కోసం తప్ప దేనికోసం పోరాడని అనుకుంటున్నారేమో. తను చాలా జంతు ప్రేమికులు. అలానే ఎవరికైనా సరే రక్తదానం కావాలన్నా సరే మీకు within the 4 hours of టైంలో మీకు బ్లడ్ను కూడా డొనేట్ చేయడానికి దాతలను ముందుకు తీసుకొస్తారు. ఇంకా చెప్పాలంటే ఈయన ఈ మధ్యకాలంలో కొత్తగా ఇక్కడ ఒక మంచి ప్రోగ్రాం కండక్ట్ చేయడం కోసం ఉచిత న్యాయ సలహాలను కూడా మీకు అందచేయాలని ఆయన మీ ముందుకు వచ్చారు. సో మంచిర్యాల పరిధిలో ఇక్కడ ఉన్నటువంటి జ్యూరిస్డిక్షన్లో ఎవరికైనా సరే న్యాయం కోసం ఎటువంటి సలహాలు కావాలన్నా సరే మన nateshwar గారు ముందుండి మీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు హ్యూమన్ రైట్స్ అలాగే మా న్యాయవాద సోదరుడు సత్య గారితో ప్రయాణం అనేది ఈరోజు చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు మా సోదరుడు మంచిర్యాల కోర్టుకు రావడం, అలాగే మా సోదరుడితో బెల్లంపల్లి కోర్టుకు కొంచెం పని విషయంలో ఇద్దరం కలిసి జర్నీ చేస్తూ మా సుఖ దుఃఖాలు, సంతోషాలు అన్నీ మాట్లాడుకుంటూ జర్నీ చేస్తున్నాం. అలాగే మీరు కూడా జీవితం అనేది మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి చాలా చిన్న జీవితం, మా సోదరులాగా మాలాగా ఎప్పుడు హ్యాపీగా ఉంటూ, అలాగే మన ప్రకృతిని మనం కాపాడుతూ మన పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, అలాగే జంతువులను ప్రేమిద్దాం, అలాగే ప్లాస్టిక్ని కూడా నివారిద్దాం, మన భవిష్యత్ తరాల వారిని మనం కాపాడిన వాళ్ళం అవుదాం. అలాగే ఎండాకాలంలో కూడా నీటిని వృధా చేయకుండా పొదుపు చేద్దాం, భవిష్యత్ తరాలకు నీటిని అందిద్దాం. అలాగే ఏసీల వాడకం కానీ ఫ్రిడ్జ్ల వాడకం కానీ తగ్గిస్తే మన గ్లోబల్ వార్మింగ్ కూడా దాన్ని సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇప్పటికీ మన ఓజోన్ పొర కూడా దెబ్బతిని ఎండలు కూడా తీవ్రంగా కొడుతున్నాయి. ఎండల తీవ్రత పెరిగి పెద్దవాళ్లకు వడదెబ్బ కొట్టే అవకాశం కూడా ఉంది. కాబట్టి సాధారణమైనంత వరకు మనము సూర్యశక్తిని వాడదాం. సోలార్ కానీ, అలాగే ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ, ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ వాడుతూ మన పర్యావరణాన్ని మనం పరిరక్షిద్దాం. అలాగే మా సోదరుడితో ఇవాళ జర్నీ చేయడం అనేది నేను హ్యాపీగా అలాగే ఆనందంగా అదృష్టంగా భావిస్తున్నాను. ఓకే, అందరికీ నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అలా అయితే మన దగ్గర కాలర్ మైక్స్ కూడా ఉంటాయి.